నిన్న ఎటువంటి అనుమతులు లేకుండా పెద్దమ్మ గడ్డ దళితులు సమాధులను కూల్చివేసిన అధికారులు ఎమ్మెల్యే కామెంట్స్ దళితుల సమాధులను కూల్చుతుంటే చోద్యం చూస్తూ కొందరు మద్దతుగా నిలవడం చాలా దుర్మార్గమైన చర్య ఎన్నో ఏళ్లుగా వారు తమ భూముల పత్రాలు ఉన్న నిరక్షరాస్యత వలన మ్యూటేషన్ కానీ పట్టా చేసుకోవడం కానీ చేయలేదు ఇదే అదనుగా చేసుకొని కొందరు వ్యక్తులు రిజిస్ట్రేషన్ చేసుకొని అన్యాయంగా కూలగొట్టారు ఈ మేరకు వారి ధర్నాకు మద్దతు తెలిపి దోషులను చట్టపరమైన చర్యలు తీసుకునేలా చేస్తానని హామీ ఇచ్చారు నగరంలో ల్యాండ్ ఆర్డర్ లేకుండా సమస్య నిర్మూలన చేసేలా సిపికి రాష్ట్ర ముఖ్యమంత్రికి విషయం తెలియజేస్తానని అన్నారు వాటిని కూలగొట్టడం సమాధుల గడ్డని తోడే వేయటం దానికి కొందరు మద్దతు తెలపటం ఇది దుర్మార్గమైన చర్య దానిని పాపం వెనుకంట తరాలకు వెళ్ళి ఏళ్ళ తరపడికి వెళ్ళి వాళ్ళు అక్కడ సమాధుల తోట పెట్టుకుంటుంటే వారికి రాసిచ్చినటువంటి ఖైదాలని ఆ రోజు అందులో ఎవరు చదువుకోకపోవటం వల్ల సొంత పెట్టుకొని ఆ ఖైదాలను జాగ్రత్తగా ఉంచుకున్నారు తప్ప మొటేషన్ కానీ రెగ్యులరైజ్ కానీ చేసుకోలేకపోయినప్పుడు చదువుకోలేదు కాబట్టి దానిని ఆసరగా తీసుకొని కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పి పట్ట అని చెప్పి వీళ్ళని మోసం చేయడానికి కొందరు నట్టం పెట్టుకొని అది రాత్రి నిన్న మొత్తం కూలగొట్టడం అది దుర్మార్గమైన చర్య దాన్ని ఖండిస్తా ఆ అధికారులు కానీ ఎవరైతే దాని మీద ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద మేము ఇప్పుడు సిపి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కాంప్లైంట్ చేయబోతున్నా వారి మీద యాక్షన్ తీసుకోవాలి వారికి తెలుతులకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను